తినే పేగు పోతుంది, ఆకలి కాదు ఇక. అన్నం అన్నది లోపలికి పోతే బాడీ డెవలప్ కాదు. విపరీతంగా బాడీలో వేడి పెరిగి హార్మోన్లు చచ్చిపోతాయి. అప్పుడు నీ పరిస్థితి ఏంది? అర్థమైందా? నిద్ర లేకపోతే కళ్ళు పోయి బీపీ వచ్చేస్తుంది. కాబట్టి ఉన్న మీకు జ్ఞానము ఊడల మర్రి. మీ జ్ఞానం ఏందట? ఊడల మర్రి. అంటే చాలా బాగా, చాలా జ్ఞానం ఉంది మీకు, కానీ వాడుకుంటలేరు. ఉన్న మీకు జ్ఞానము ఊడల మర్రి, మల్ల పోతే తిరిగి రాదు తెలివిల గల్లి. దండులు దండులు <laughs> దండులు దండులు హోటల్ల గాడ బ్యాచులు, ఉష్కలోళ్ళ మేడ మీద రిస్కే రిస్కే, రోడ్డు మీద రాతిరిల్లు తిరగకురా రిస్కే రిస్కే, జరా కిస్క కిస్క నవ్వులుతుండ్రు రిస్కే రిస్కే, గస్కి గలం రోడ్డు సలాం కింద పడితే రాసెమొలం. దండులు దండులు హోటల్ల గాడ బ్యాచులు, దండులు దండులు హోటల్ల గాడ బ్యాచులు. కాలం కాలము, ఏం కాలం ఇది? ఇబ్బందుల కాలము. కాలం కాలము ఇబ్బందుల కాలము. ఆకులు మీరు ఇస్తారు ఆకులు, ఇనుపాకులు కాదు, మీరు ఇస్తారాకులు. కాబట్టి జాగ్రత్త. అందుకే ఏమంటున్నారు వాళ్ళు? అందుకే ఏమంటున్నారంటే గస్కి గలాం రోడ్డు సలాం కింద పడితే రాసెమొలం, దండులు దండులు హోటల్ల కాడ బ్యాచులు, ఉష్కలోళ్ళ మేడ మీద రిస్కే రిస్కే, రోడ్డు మీద రాతిరిల్లు తిరగకురా రిస్కే రిస్కే, జరా కిస్క కిస్క నవ్వులుతుండ్రు రిస్కే రిస్కే. మీరే మీరే వ్యవస్థకు దగ్గరుండి అనుకూలంగా ఉంటే వ్యవస్థ ఎంత బాగుంటుంది. కానీ మీరే వ్యవస్థకు వ్యతిరేకంగా ఉండి రాత్రిళ్ళు తిరిగితే వ్యవస్థ ఇబ్బంది పడుతుంది. వ్యవస్థను నడుపుతున్న వాళ్ళు ఇబ్బంది పడతారు, తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు, మరియు ప్రజలు ఇబ్బంది పడతారు, మరియు మిమ్మల్ని చూసి నడుచుకునే తమ్ముళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారు, చెల్లెళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి చూసుకుంటూ నడుచుకోండి. సోది అనుకోదు సుమా.